పల్లల్ని కాపాడే ఆదిపరాశక్తి ప్రతిరూపం గట్టు మైసమ్మ తెలంగాణలో ఎక్కడ వెలిసిందో తెలుసుకోవడానికి ఈ వీడియో మొత్తం చూడండి. Orugallu Andhalu ఛానల్ను ఆదరించే ప్రేక్షకులకు స్వాగతం. హైదరాబాద్ దగ్గరగా వరంగల్ హైవేపై ఉన్న చిన్న గుట్ట మీదే ఈ పవిత్రమైన గట్టు మైసమ్మ గుడి ఉంది. సాదాసీదా గుట్ట, కానీ అక్కడ నిలబడ్డ అమ్మ శక్తి మాత్రం ఎంతటి సమస్యనైనా దూరం చేసేంత గొప్పది అని స్థానికుల నమ్మకం. తెలంగాణలో మైసమ్మ అంటే పల్లల్ని కాపాడే గ్రామదేవత, మహాకాళి అమ్మవారి అవతారం. వ్యాధులు, దోషాలు, ఇబ్బందులు, ఇంటిలో కలహాలు, ఏ సమస్య వచ్చినా ముందుగా తలుచుకునే దేవత మైసమ్మ. ఘట్కేసర్ దగ్గర ఉండే ఈ అమ్మను గట్టు మైసమ్మ అని పిలుస్తారు. ఎందుకంటే అమ్మవారి గుడి చిన్న గుట్ట మీద ఏర్పడి ఉంటుంది. ఎన్నో ఏళ్ల క్రితం ఈ గుట్టపై ఒక పశువుల కాపరి విచిత్రమైన దివ్య ప్రకాశం చూశాడట. ఆ ప్రదేశం దగ్గర పశువులు కదలకుండా నిలబడిపోతున్నాయని, పక్షులు ఉదయం వేళ గుట్ట చుట్టూ తిరుగుతున్నాయని గ్రామస్తులు గమనించారట. కొద్ది రోజులకే గుట్టపై పెద్ద బండరాయి మీద స్వయంభూ మైసమ్మ రూపం కనబడిందట. అది అమ్మ సాక్షాత్కారమని నమ్మిన గ్రామస్తులు అక్కడ చిన్న మండపం నిర్మించారు. కాలక్రమంలో కోరికలు నెరవేరిన భక్తుల నమ్మకం వల్ల ఈ దేవాలయం పెద్దదవుతూ వచ్చింది. కొత్త ఇల్లు, కొత్త వాహనం, ఉద్యోగం, వ్యాపారం మొదలుపెట్టే ముందు తప్పనిసరిగా ఇక్కడి ప్రజలు అమ్మను దర్శించుకుంటారు. కోరిక నెరవేరితే బోనం సమర్పిస్తారు.
ఎడతెరిపి లేకుండా వచ్చే కష్టాలు, కళ్ళదోషం, చెడు దృష్టి, సమస్యలు మైసమ్మ దగ్గర చెబితే తొలగిపోతాయని భక్తుల నమ్మకం. హైవేకు దగ్గరగా ఈ ఆలయం ఉండడంతో కార్లు, బైకులు, ఆటోలు ఇలా వాహన పూజలు ఎక్కువగా చేస్తారు. ఇంట్లో కలహాలు తగ్గడానికి, వ్యాధులు దూరం కావడానికి, వ్యాపారంలో సాఫల్యం కోసం వేలాది మంది భక్తులు ఈ దేవాలయానికి వస్తుంటారు. కొంచెం మెట్లెక్కితే చాలు గాలి, శంఖాలు, గంటలు, బోనం చేసే ఆడపడుచులు అన్నీ ఒక శాంతమైన ఆధ్యాత్మికతను మనకు కలిగిస్తాయి. గట్టు మైసమ్మ వద్ద బోనాలే అతిపెద్ద వేడుక. గ్రామాలు, పట్టణాలు మొత్తం ఇక్కడికి తరలి వస్తాయి. అమావాస్య, పౌర్ణమి రోజులలో ఈ దేవాలయంలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఈ రోజుల్లో బాగా రద్దీగా ఉంటుంది. ప్రతి సంవత్సరం ఒకసారి అమ్మవారి జాతర జరుగుతుంది. జానపద కళలు, దైవ నృత్యాలు, బలి పూజలు, బోనాలు, పూజా కార్యక్రమాలతో ఈ ఆలయం బాగా సందడిగా ఉంటుంది. హైదరాబాద్ నుండి ఈ ఆలయానికి చేరుకోవడానికి ఉప్పల్ మీదుగా బోడుప్పల్ నుండి ఘట్కేసర్ వరకు చేరుకోవచ్చు. ఘట్కేసర్ నుండి ఆటోలు సులభంగా దొరుకుతాయి. పార్కింగ్ కూడా గుట్ట కిందే అందుబాటులో ఉంటుంది. సూర్యోదయం నుంచి సాయంత్రం దీపాల వెలుగుల వరకు ఈ ఆలయం ఆధ్యాత్మికంగా వెలుగుతూ ఉంటుంది.
భక్తులు అమ్మవారికి బోనంతో పాటుగా నిమ్మ పండ్ల హారాలు, కుంకుమ, కొబ్బరికాయ, పూలు, చీర సమర్పిస్తారు. ఘట్కేసర్లోని గట్టు మైసమ్మ ఆలయం ఎంత సింపుల్ గుడైనా ఆమెను నమ్మే భక్తులకు మాత్రం మైసమ్మకు మనం చెప్పుకుంటే చాలు సమస్యలు దూరం అవుతాయని అనుభవంతో చెబుతారు. జై గట్టు మైసమ్మ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా Orugallu Andhalu ఛానల్ను సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయగలరు.